శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాం? ద్రోణ పర్వం ఐదో ఆశ్వాసంలో ఉన్నాం. పద్నాలుగో రోజు రాత్రి యుద్ధం చెప్పుకుంటున్నాం. ఏం చేస్తున్నారు pandavas కౌరవులు? దివిటీలు పెట్టుకొని మరి యుద్ధం చేస్తున్నారు. ఇటు ఇరు వర్గాల వాళ్ళు ద్వంద్వ యుద్ధానికి సిద్ధమైపోయారు. సో ఈ రోజు ఎపిసోడ్లో మనం ఎవరెవరు ఎవరెవరితో యుద్ధం చేశారో చెప్తాను. కృతవర్మ కృతవర్మతో యుద్ధం చేయలేక ధర్మరాజు ఎలా యుద్ధం నుంచి పారిపోయాడు, భీముడితో యుద్ధం చేయలేక దుర్యోధనుడు ఎలా యుద్ధరంగం నుంచి పారిపోయాడు, ఘటోత్కచుడు అంతటి వాడు అశ్వత్థామ దెబ్బకు తట్టుకోలేక ఏ రకంగా మూర్ఛిల్లి పడిపోయాడు, ఇక సహదేవుడు చేతికి చిక్కిన కర్ణుడు ఎందుకు వదిలిపెట్టాడు, వదిలిపెట్టిన తర్వాత సహదేవుడు ఏం చేశాడు. సో ఈ విషయాలన్నీ కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో పద్నాలుగో రోజు రాత్రి అయింది, ఇద్దరు కూడా దివిటీలు పెట్టుకున్నారు. అది అర్ధరాత్రి అయినా కూడా మిట్ట మధ్యాహ్నంలా కనిపిస్తుంది. చక్కగా యుద్ధం చేస్తున్నారని చెప్పుకున్నాం కదా. ఎవరెవరు చేస్తున్నారంటే ఆ ద్రోణుడితోటి మన దుష్టజిముడు యుద్ధం చేస్తున్నాడు, కృతవర్మతోటి ధర్మరాజు యుద్ధం చేస్తున్నాడు, సాత్వికితోటి భురి, సహదేవుడితోటి కర్ణుడు, భీముడితోటి దుర్యోధనుడు, నకులుడితోటి శకుని, శిఖండితో కృపాచార్యులు, ప్రతివింధ్యుడితో దుశ్శాసనుడు, ఘటోత్కచుడితో అశ్వత్థామ, ద్రుపదుడితో వృషసేనుడు, విరాటరాజుతో శల్యుడు, శతానికుడితో చిత్రసేనుడు, అర్జునుడితో అలంబసుడు. సో వీళ్ళ మధ్య యుద్ధం జరుగుతుంది. సో ఒక్కొక్కరిగా ద్వంద్వ యుద్ధం అంటే ఇద్దరిద్దరు యుద్ధం చేస్తున్నారు కదా. సో ఒక్కొక్కరి గురించి మనం యుద్ధం చెప్పుకుంటూ వెళ్దాం. ముందుగా ధర్మరాజుకి కృతవర్మకు మధ్య జరిగిన యుద్ధం చెప్తాను నేను. కృతవర్మ గురించి చెప్ తెలుసు కదా, ఆ మహావీరుడు మొండికి తెగించాడంటే చాలా మొండివాడు కాబట్టి యుద్ధంలో అంటే ముందు వెనక చూసుకోకుండా వెళ్ళే దుండుడుకు స్వభావం ఉన్నవాడే కాబట్టి కృతవర్మ దుర్యోధనుడు వీళ్ళిద్దరి మధ్య, కృతవర్మ మన ధర్మరాజుకు మధ్య యుద్ధం నడుస్తుంది. ఎలా నడుస్తుంది అంటే ముందుగా కాసేపు ఇద్దరు రకరకాల బాణాలు వేసుకున్నారు, రకరకాల అస్త్రాలు వేసుకున్నారు. కాసేపు వీళ్ళ మధ్య యుద్ధము హోరాహోరీగా నడిచింది. ఆ తర్వాత ధర్మరాజు యొక్క ధనస్సుని కృతవర్మ విరిచేస్తాడు. వెంటనే ధర్మరాజు మరో ధనస్సు తీసుకుంటాడు. ఇప్పుడు ధర్మరాజు కృతవర్మ ధనస్సును కూడా విరిచేస్తాడు. అది ఆ దాంతో మళ్ళీ కృతవర్మ కూడా ఇంకో ధనస్సు తీసుకుంటాడు. ఇక ఆ తర్వాత అతడి చేత అంటే ధర్మరాజు శక్తి వేస్తాడు కృతవర్మ మీద. ఆ శక్తిని మధ్యలోనే విరిచేస్తాడు కృతవర్మ. ఇక కృతవర్మ రెచ్చిపోతాడు. ముందుగా ధర్మరాజు గుర్రాలను కొట్టేస్తాడు, గుర్రాలు కొట్టేస్తాడు గట్టిగా, అసలు గుర్రాలు మొత్తం రక్తమయం అయిపోతాయి. ఆ తర్వాత ధర్మరాజు సారథిని చంపేస్తాడు. దాంతో ధర్మరాజు తన పగ్గాలు పట్టుకుని కృతవర్మతో యుద్ధం చేస్తుంటాడు. ఇంతలో మళ్ళీ ధర్మరాజు ధనస్సును విరగొట్టేస్తాడు కృతవర్మ. దాంతో మళ్ళీ ఇంకో ధనస్సు తీసుకుంటాడు. ఆ తర్వాత ఒక కత్తి తీసి ధర్మరాజు మీదకి వేస్తాడు కృతవర్మ. ఆ కత్తిని కూడా మధ్యలోకి విసిరేస్తాడు ధర్మరాజు. ఆ తర్వాత ధర్మరాజు ఒక కత్తి విసురుతాడు, దాన్ని మధ్యలోకి దాన్ని ముక్కలు చేసేస్తాడు కృతవర్మ. ఆ తర్వాత ధర్మరాజు ఒక తోమరం విసురుతాడు, ఆ తోమరాన్ని కూడా ముక్కలు చేస్తాడు కృతవర్మ. ఇక ఆ తర్వాత ఒక పెద్ద అంటే ఆ ఆకర్ణాంతము లాగి ఒక బాణాన్ని వదులుతాడు. అది మొత్తం ధర్మరాజు కవచాన్ని చీల్చుకుంటూ పోతుంది. ఆ తర్వాత ధర్మరాజు మీద అసలు